హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పొన్నగంటి కూరతోటి మంచి కారపొడి చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే కంటి చూపు కూడా చాలా మంచిది. ముందుగా పొన్నగంటి కూరను శుభ్రం చేసుకుని ఈ విధంగా కడిగి నీడన ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా ఆరిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అరకప్పు శనగపప్పును వేసుకోవాలి. దీన్ని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు మినపప్పును కూడా వేసి రెండింటిని బాగా వేయించుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, దీన్ని కొద్దిగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు ధనియాలను కూడా వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. ఈ కారపొడి ఇడ్లీలోకి అలాగే దోశల పైన కూడా వేసుకోవడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది ఎండుమిర్చి వేసుకున్నాను. వీటిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి మాడిపోతే రుచి మారిపోతుందండి. అందువల్ల చూసుకుని దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నూనె వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న పొన్నగంటి కూరని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేస్తే పొన్నగంటి కూర ముద్దలా అయిపోతుందండి. అందువల్ల మళ్ళీ ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా చల్లారిన మినప్పప్పు, శనగపప్పు, ధనియాలను మెత్తగా పొడి చేసుకోవాలి.
ముందుగా వీటిని కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పొన్నగంటి ఆకు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు, అలాగే తగినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి ఉంచుకున్న పొన్నగంటి కూరను కూడా ఇందులో వేసి వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటుందండి.
Thank you for watching.